హాయ్ స్టూడెంట్స్, 10వ తరగతి పరీక్షల యొక్క పబ్లిక్ టైం టేబుల్ కూడా రావడం జరిగింది. అదే సమయంలో దాదాపుగా నవంబర్ చివరికల్లా కూడా సిలబస్ పూర్తి చేసి డిసెంబర్ నుంచి కూడా రివిజన్ కార్యక్రమం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఉంటుంది. అందువలన ప్రతిరోజు కూడా మనకి ఈ యొక్క 10th క్లాస్కి సంబంధించినటువంటి రివిజను, బిట్స్, అదేవిధంగా 1 మార్క్, 2 మార్క్స్ ఎస్ఏ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు life process lesson first lesson నుంచి సబ్ టాపిక్స్ అయినటువంటి ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగక్రియ, రెస్పిరేషన్ అంటే శ్వాసక్రియ, సర్క్యులేషన్ సిస్టమ్ అంటే రక్త ప్రసరణ, ఈ మూడింటి మీద కూడా ముఖ్యమైనటువంటివి గతంలో తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ పరీక్షల్లో అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కిరణజన్య సంయోగ క్రియలో పచ్చరికాలు ఏ వర్ణద్రవ్యం వలన జరుగుతుంది అని కూడా ఇక్కడ మనకి బిట్ ఇవ్వడం జరిగింది. జనరల్గా కిరణజన్య సంయోగక్రియ అనగానే మనకి క్లోరోఫిల్ అనేటువంటిది ఆకుపచ్చ వర్ణద్రవ్యము. ఫోటోసింథసిస్ ఎక్కడ జరుగుతుంది? ఇవి ఒక 10th క్లాస్కే కాకుండా ఆర్ఆర్బి, టీటీసీ, ఎన్ఎంఎంఎస్ కూడా ఉపయోగపడతాయి. ఫోటోసింథసిస్ ఎక్కడ జరుగుతుంది అంటే అందరికీ తెలిసినటువంటిది ఇది క్లోరోప్లాస్ట్. శ్వాసక్రియ ఎక్కడ జరుగుతుందంటే మైటోకాండ్రియా. కిరణజన్య సంయోగ క్రియకు అవసరము కానిది, వీటిలో కాంతి అవసరం, నీరు అవసరం, కార్బన్ డయాక్సైడ్ అవసరం, పీసీపీ అనేటువంటిది అవసరం లేదు. గ్లూకోజ్ మొదట ఏ రూపంలో నిల్వ ఉంటుంది అంటే గ్లూకోజ్ అనేటువంటిది దాని ఫార్ములా C6H12O6. ఇది మొదట స్టార్చ్ రూపంలో నిల్వ ఉంటుంది, తర్వాత గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది అన్నమాట వివిధ భాగాలకు. స్టొమేటా పని ఏమిటి? స్టొమేటా అనేటువంటిది గ్యాస్ ఎక్స్చేంజ్ చేస్తుంది అన్నమాట. ఫోటోసింథసిస్ యొక్క ఉప ఉత్పత్తి ఏమిటి? ప్రాథమికంగా ఫోటోసింథసిస్లో గ్లూకోజ్ లేదా స్టార్చ్ తయారవుతుంది. ఈ క్రమంలో మరి మాధ్యమిక పదార్థాలు కూడా తయారవుతాయి అన్నమాట. అది ఆక్సిజన్ అన్నమాట. మనకి ఈ కిరణజన్య సంయోగ క్రియ ప్రక్రియ ద్వారానే వాతావరణంలో ఆక్సిజన్ రీఉత్పత్తి అవుతుందన్నమాట. కిరణజన్య సంయోగ క్రియ రేటు అధికంగా ఉండేది ఏ కాంతిలో ఉంటుంది అనేటువంటిది ఇక్కడ నీలి కాంతిలో. బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇవన్నీ గతంలో అడిగినటువంటివి. కిరణజన్య సంయోగక్రియలో డార్క్ రియాక్షన్ ఎక్కడ జరుగుతుంది? కిరణజన్య సంయోగక్రియ ఎక్కడ జరుగుతుంది అనగానే మనం క్లోరోప్లాస్ట్ ఇట్లా చెప్పుకుంటాం కదా. ఇక్కడ డార్క్ రెండు ఉంటాయన్నమాట, కాంతి చర్య, నిష్కాంతి చర్య అనేటువంటివి. కాంతి చర్య తైలకాయల్లో జరుగుతుంది, నిష్కాంతి చర్య వచ్చేసి స్ట్రోమాలో జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఉప విభాగం వచ్చేసి శ్వాసక్రియ, రెస్పిరేషను. శ్వాసక్రియ జరిగే శక్తి కేంద్రం ఏది? మనం ఇంతకుముందే చెప్పుకున్నాం మైటోకాండ్రియా. అదే కిరణజన్య సంయోగక్రియ అంటే క్లోరోప్లాస్ట్ అనేది ఉంటే చెప్పాలి. దాంట్లో కాంతి చర్య థైలకాయిడ్, నిష్కాంతి చర్య వచ్చేసి స్ట్రోమాలో జరుగుతుంది. ఏరోబిక్ రెస్పిరేషన్ అవసరం. ఏరోబిక్ అంటే వాయు సహిత శ్వాసక్రియ, ఆక్సిజన్ అవసరం. వాయురహిత లేదా ఎనరోబిక్ శ్వాసక్రియకు రెస్పిరేషన్కి ఆక్సిజన్ అవసరం లేదన్నమాట. ఎనరోబిక్ రెస్పిరేషన్ ఎక్కడ జరుగుతుంది? సైటోప్లాజంలో జరుగుతుంది అన్నమాట. ఏరోబిక్ వచ్చేసి మైటోకాండ్రియా, ఎనరోబిక్ వచ్చేసి సైటోప్లాజం అంటే కణద్రవ్యంలో జరుగుతుంది. మన శరీరంలో లాక్టిక్ యాసిడ్ ఎప్పుడు తయారవుతుంది? Very very important question friends, ఇది డిఎస్సిలో కూడా రావడం జరిగింది. అధికంగా వ్యాయామం చేసినప్పుడు కండరాల నొప్పి అంటే గ్లాని ఏర్పడుతుంది అన్నమాట. అప్పుడు మనం పరిగెత్తినా లేదంటే ఎక్కువ ఏదన్నా వాకౌట్స్ ఎక్సర్సైజ్ చేసినా కూడా మజిల్స్ ఎక్కువగా పెయిన్ వస్తాయి. అప్పుడు కొంచెం రిలాక్స్ అయితే ఆ పెయిన్ తగ్గుతుంది అన్నమాట. అప్పుడు అక్కడ లాక్టిక్ యాసిడ్ ఏర్పడుతుంది, ఆ గ్లాని అంటారు దాన్ని. తర్వాత మరలా అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వడం కూడా జరుగుతుంది అన్నమాట. శ్వాసక్రియలో చివరి ఉత్పత్తి ఏమిటి? మరి అల్టిమేట్గా శ్వాసక్రియ అనేటువంటిది కెటబాలిక్ ప్రాసెస్, కిరణజన్య సంయోగక్రియ అనేటువంటిది ఎనబాలిక్ ప్రాసెస్ అంటే ఏమన్నా అంటే కిరణజన్య సంయోగక్రియ ఉత్పత్తి చేస్తుంది, శ్వాసక్రియ ఖర్చు చేస్తుంది. అది ఎనబాలిజం, ఇది కెటబాలిజం. ఇక్కడ చివరి ఉత్పత్తి అంటే ఎనర్జీ అనమాట. ఎనర్జీ అంటే ఇక్కడ ఏటీపీ అనమాట. కార్బన్ డైఆక్సైడ్ H2O ఏర్పడుతుంది, మరి అంత్య ఉత్పన్నంగా ఎనర్జీ వస్తుంది. గ్లూకోజ్ విభజన మొదటి దశ ఏమిటి? గ్లైకాలసిస్ అనమాట. ఇది ఏరోబిక్ రెస్పిరేషన్లో జరుగుతుంది, ఎనరోబిక్ రెస్పిరేషన్లో కూడా జరుగుతుంది ఈ గ్లైకాలసిస్ అనేటువంటిది. ఒకసారి బిట్టు కూడా అడగటం జరిగింది. వాయు సహిత శ్వాసక్రియ, అవాయు శ్వాసక్రియలలో జరిగే ఉమ్మడి ప్రక్రియ ఏదైనా అడిగాడు. అంటే ఏరోబిక్ ఎనరోబిక్ రెస్పిరేషన్లో జరిగే కామన్ ప్రాసెస్ వచ్చేసి గ్లైకాలసిస్ అనమాట. గ్లైకాలసిస్ అంటే అర్థం ఏమిటంటే గ్లైకో అంటే చక్కెర, లైసిస్ అంటే విచ్ఛిన్నం, చక్కెర విచ్ఛిన్నం అవటం అన్నమాట. ఇక్కడ మరి ఏటీపీ కూడా ఏర్పడుతుంది ఈ యొక్క చక్కెర విచ్ఛిన్నం ద్వారా కూడా. అంటే పైరువిక్ యాసిడ్స్గా గ్లూకోజ్ రెండు పైరువిక్ యాసిడ్స్గా ఏర్పడతాయి. గ్లూకోజ్లో 6 కర్బన పరమాణువులు ఉంటే అదే మనకి ఈ యొక్క పైరువిక్ యాసిడ్కి వచ్చేసరికి 3 కర్బన పరమాణువులు ఉంటాయి. ఎనరోబిక్ శ్వాసక్రియలో విడుదలయ్యేది జనరల్గా దీంట్లో ఏటీపీకి బదులు జీటీపీ విడుదలవుతుంది అనమాట. అంటే తక్కువ శక్తి జీటీపీ ఏటీపీతో పోలిస్తే. మనుషుల్లో గ్యాస్ ఎక్స్చేంజ్ ఎక్కడ జరుగుతుంది? అల్వియోలై అంటే ఊపిరితిత్తులు లేదా లంగ్స్ యొక్క క్రియారూపాలు అన్నమాట. ఇక రక్త ప్రసరణ గురించి మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మన శరీరంలో రక్త ప్రసరణను నియంత్రించే అవయవము ఏది? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, అందరూ తెలిసినటువంటిది హార్ట్ అనమాట, పంపింగ్ ఆర్గాను. ఆక్సిజన్తో నిండిన రక్తం తీసుకెళ్లేది అంటే ఇక్కడ ఆక్సిజనేటెడ్ రక్తం లేదా మన వాడుక భాషలో చెప్పాలంటే మంచి రక్తం తీసుకెళ్లేటువంటి వాల్వ్స్ వచ్చేసి ఆర్టరీస్. అదే చెడు రక్తం అంటే డిఆక్సిజనేటెడ్ అంటే సిరలు అన్నమాట.
మన హృదయంలో మొత్తం గదులు ఎన్ని ఉన్నాయి? ఇది సింపుల్ ప్రశ్న. 4. మన గుండెను చుట్టే పొర ఏది? Very very important, pericardium. మరి ఇక్కడ ప్లోరా అంటే లంగ్స్ని లేదా ఊపిరితిత్తులను చుట్టేటువంటిది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ 17 క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ధమనులన్నీ ఆక్సిజనేటెడ్ బ్లడ్ని తీసుకెళ్తాయి, సిరలన్నీ డిఆక్సిజనేటెడ్ని తీసుకెళ్తాయి అన్నమాట. అంటే ధమనులు మంచి రక్తం, సిరలు చెడు రక్తం అనుకోండి వాడుక భాషలో. కానీ ఇక్కడ మనకి గుండె కుడి గదుల నుంచి తీసుకెళ్లేటువంటి ఊపిరితిత్తులు తీసుకెళ్లేటువంటి ధమనులు మాత్రం పుప్పుస ధమనులు, అవి చెడు రక్తాన్ని తీసుకెళ్తాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల నుంచి గుండెకి తీసుకొచ్చే సిరలు మాత్రం, పుప్పుస సిరలు మాత్రం మంచి రక్తాన్ని తీసుకొస్తాయి, శుభ్రపరిచి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉన్నది ఆర్బీసీలో, రెడ్ బ్లడ్ సెల్స్లో అన్నమాట. రక్తం గడ్డగట్టే కణాలు ఏమంటే తెలిసిందే, ప్లేట్లెట్స్. డెంగ్యూ జ్వరంలో కూడా ప్లేట్లెట్స్ పడిపోవడం వల్ల బీపీ డౌన్ అవుతుంది. ఆక్సిజన్ బంధించే protein very very important friends, haemoglobin. మన గుండె ఎడమ భాగం పంపేది తెలిసినటువంటిదే, దేహ కణాలకు పంపిస్తుంది మంచి రక్తాన్ని. మనుషుల్లో కలిగే రక్త ప్రసరణ విధానం డబుల్ సర్క్యులేషన్, ఫిష్ ఇటువంటి వాటిలో సింగిల్ సర్క్యులేషన్ ఉంటుంది అన్నమాట. అంటే శరీర భాగాల నుంచి గుండెకి వస్తుంది, తర్వాత గుండె నుండి ఊపిరితిత్తులకు వెళ్తుంది, ఊపిరితిత్తుల నుంచి మళ్ళీ గుండెకి వచ్చింది, గుండె నుంచి మళ్ళీ శరీర భాగాలకు, అంటే గుండెకి 2 సార్లు జరుగుతుంది కాబట్టి దీన్ని డబుల్ సర్క్యులేషన్ అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీ బయాలజీ టీచర్ శ్రీనివాసులు రెడ్డి మరో మంచి టాపిక్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్. ప్రతిరోజు మనం చేసే వీడియోలు మీకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. All the best. జై హింద్.